మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం అండి. ఒక గురుకులంలో గురువుగారు చురుకైన ముగ్గురు విద్యార్థులను తన వద్దకు పిలిచి ముగ్గురికి మూడు రకాలైన పనులు అప్పగించి శ్రద్ధగా చేయండి అని పురమాయిస్తాడు. ఆ విద్యార్థులు ఆ గురువుగారు చెప్పిన పనిని ప్రారంభిస్తారు. పని జరుగుతున్న సమయంలోనే గురువుగారు మళ్ళీ ఆ విద్యార్థుల దగ్గరికి వచ్చి, నాయన, ఈ పని కొంత ముఖ్యమైనది, దీన్ని మొదటగా చేయండి అని ముగ్గురికి మూడు పాత్రలు ఇస్తాడు. ఆ పాత్రల్లో కొన్ని రాళ్ళు, కొన్ని రత్నాలు ఉంటాయి. ముగ్గురికి విడివిడిగా అలాంటి పాత్రలు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత రాళ్లను రత్నాలను వేరు చేయండి అని చెప్తాడు. నాకు కొంత పని ఉంది, ఆ పని చూసుకొని వచ్చే లోపల మీరు ఈ పని పూర్తి చేయండి అని చెప్తూ అందులో నాలుగే రత్నాలున్నాయి, జాగ్రత్తగా రాళ్లను రత్నాలను వేరు చేయండి అని చెప్పి తన పని మీద తను వెళ్ళిపోతాడు. ఈ ముగ్గురు విద్యార్థులు దూరం దూరంగా కూర్చొని మొదటి విద్యార్థి రాళ్ళు రత్నాలను అన్నిటినీ కలిపి నేల మీద పోసి ఒకటొక్కటిగా ఏరి రాయి దొరికితే రాయి వైపు, రత్నం దొరికితే రత్నం వైపు ఇలా వేరు చేస్తూ కూర్చున్నాడు. రెండవ విద్యార్థి రాళ్లను మాత్రమే ఏరి పక్కన పెడుతున్నాడు. ఇక మూడవ విద్యార్థి రత్నాలను మాత్రమే జాగ్రత్తగా ఏరి పక్కన పెట్టాడు. కొంతసేపటి తర్వాత గురువుగారు వస్తారు. వచ్చి, అబ్బాయిలు, మీకు ఇచ్చిన పని పూర్తి చేశారా అని అడుగుతాడు. చేశాం గురువుగారు అని మొదటివాడు, రెండవ వాడు, మూడవ వాడు కూడా నాలుగు రత్నాలు, మిగిలినవి రాళ్ళు గురువుగారి చేతికి అందిస్తారు. తరువాత గురువుగారు, మరి మొదటగా ఇచ్చిన పని పూర్తి చేశారా అని అడుగుతాడు. మొదటి విద్యార్థి, రెండవ విద్యార్థి, లేదు గురువుగారు, ఈ పనిలోనే మాకు సమయం గడిచిపోయింది, ఇప్పుడే మొదటి పనిని చేసి పెడతాము అని చెప్తారు. ఇక మూడవ విద్యార్థి, చేసేశాను గురువుగారు అని చెప్తాడు. మరి అది ఎలా సాధ్యమైంది? అది ఎలా సాధ్యమైందంటే, గురువుగారు వాళ్ళకు ఒక పనిని అప్పచెప్తూ ఆ పనిలో సూక్ష్మంగా ఎలా చేయాలి అన్న విషయాన్ని కూడా చెప్పకనే చెప్తాడు. నాలుగే రత్నాలు ఉన్నాయి అని చెప్తాడు. మొదటి విద్యార్థి, రెండవ విద్యార్థి సూక్ష్మంగా ఆలోచించకుండా రాళ్లను ఒకరు అన్నిటినీ కలిపి వేరువేరుగా చేతికి దొరికిన దాన్ని దొరికిన విధంగా వేరు చేస్తూ సమయాన్ని ఎక్కువ వెచ్చించారు. కానీ మూడో విద్యార్థి సూక్ష్మంగా ఆలోచించి నాలుగే వజ్రాలు ఉన్నాయి అని గురువుగారు చెప్పిన మాటను గుర్తుంచుకొని కేవలం ఆ నాలుగు వజ్రాలనే వేరు చేశాడు. మిగిలినవన్నీ రాళ్ళే. అలా చేయడం వల్ల ఆయనకు పని తొందరగా అవడమే కాకుండా మొదటగా చెప్పిన పనిని కూడా చేయడానికి అవకాశం, సమయం దొరికింది. ఇదండి, కష్టపడి ముగ్గురు పనిచేశారు. కానీ మొదటి ఇద్దరు తెలివితేటలను ఉపయోగించి పనిచేయడం మర్చిపోయారు. మూడో విద్యార్థి మాత్రం తెలివిగా పనిచేస్తూ, సమయోచితంగా పనిచేస్తూ సమయాన్ని ఆదా చేయడమే కాకుండా మొదట చెప్పిన మరో పనిని కూడా పూర్తి చేశాడు. కనుక పనిని కష్టపడి చేయకుండా సూక్ష్మంగా తెలివితేటలతో పనిచేస్తే సమయం ఆదా అవుతుంది, మరో పని చేయడానికి అవకాశం దొరుకుతుంది. అదే అండి, మరో వారం మరో కొత్త విషయంతో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు మరి తెలుగును తెలుగులోనే మాట్లాడదామా మరి? తప్పకుండా అండి. మన మాతృభాషను మనమే నిర్లక్ష్యం చేస్తే ఎలా? కాబట్టి తెలుగును తెలుగులోనే మాట్లాడదాం. నమస్కారం అండి.